మా టమాటా చెట్లలో నీళ్ళు ఏ విధంగా నిలిచినా చూడండి. చెట్లలో నిలిచిన నీళ్ళని తెంపుతున్నారు మా వాళ్ళు. నిన్న మూడు వేలు పెట్టి మందు కొట్టిన ఊజికి, నల్లమచ్చకి, దోమకి. రాత్రి వాన పడిపోయింది. ఈ విధంగా నీళ్ళు నిలిచిపోయినాయి. మాదైతే బురకాలకోట దగ్గర పక్కన పల్లి. మా ఊర్లో అయితే ఈ విధంగా వర్షం పడింది, ఈ విధంగా నీళ్ళు నిలిచినాయి. మీ ఊర్లో వర్షం ఏ విధంగా పడింది, నీళ్ళు ఈ విధంగా టమాటా చెట్లలో నిలిచినా లేదా కామెంట్ చేయండి. తర్వాత వచ్చింది ఈ విధంగా వర్షాలు పడడం, వర్షాలు పడినాయి కాబట్టి రేట్లు ఏమాత్రం అమ్ముతాయి కూడా మీరే చెప్పాల. సో చూడండి ఏ విధంగా ఉన్నాయి నీళ్ళు. సో మొత్తం నీళ్ళు నిలిచిపోయినాయి చూడండి. ఏదో ఒకసారి రెండు సార్లు కాదు, మొత్తం అన్ని సార్లు నీళ్ళు నిలిచిపోయినాయి. ఇంతలా వస్తారు ఆ నీళ్ళు. ఇంత సార్లు కూడా ఒకటి పడిపోయింది. నేను వీడియోలో చూడడం పోతే వీడియోలో చూడడం తప్పితే డైరెక్ట్గా మా తోటలో ఎప్పుడు ఈ విధంగా నీళ్ళు నిలిచిండే చూడలేదు. నిన్న స్ప్రే చేసిన మూడు వేలు పెట్టి ముందు వర్షం పడిపోయింది, మొత్తం కొట్టుకోమి. ఇప్పుడు రేపు మళ్ళీ స్ప్రే చేయాలి. ఈ కాలంలో స్ప్రే చేయాలంటే తక్కువ అన్నా చీప్ అన్నా రెండు వేలు అవుతుంది. సో ఈ విధంగా నిలిచిపోయినాయి. ఇప్పుడు కాయలు ఏ స్టేజ్లో ఉన్నాయి, చెట్లు ఏ స్టేజ్లో ఉన్నాయి చూడండి. కాయలు మాగినాయి, కాయలు కూడా ఈ విధంగా రాలిపోయినాయి. మొత్తం సాళ్ళలో నీళ్ళు ఈ విధంగా నిలిచిపోయినాయి. కాయలు రేపు బెరకల్లా. మా ఊర్లోనే కాదు, చుట్టుపక్కల మీ ఊర్లో కూడా ఈ విధంగా ఉందో లేదో కామెంట్ చేయండి. టమాటాల రేట్లు బాగా అమ్ముతాయి, అమ్మే అవకాశం ఉంటుంది. మీ పంటలు కాపాడుకోండి. ఈ పోత. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అగ్రికల్చర్ వీడియోల కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటా చెట్లలో నీళ్లు ఆ విధంగా నిలిచిపోయినాయంటే మా ఊరు దగ్గర ఉన్న ఏట్లో నీళ్ళు ఈ విధంగా పోతున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వర్షం ఎంత గట్టిగా పడిందో. మా ఊరు దగ్గర ఉన్న చెరువు ఆల్మోస్ట్ ఆల్ నిండిపోయి వచ్చింది, సెవెంటీ ఎయిటీ పర్సెంట్. రాత్రిలో ఇంకా ఫుల్గా వచ్చినాయంట వాటరు. ఇప్పుడు టైం అయితే పది గంటలు అవుతుంది. దీన్ని బట్టి చెప్పొచ్చు ఈ వర్షాలు ఈ విధంగా పడుతున్నాయి కాబట్టి టమాటకాయలు రెండు వేలు అమ్ముతాయా, మూడు వేలు అమ్ముతాయా, ఐదు వేలు అమ్ముతాయా అనే విషయం అయితే. మా ఊరైతే బురకాలకోట దగ్గర ఉన్న చిన్న పల్లె. మరి మీ ఊర్లో వర్షం ఏ విధంగా పడిందో కామెంట్ చేయండి.